ఇంకా కాలేదా జ్యోతి పప్పు?
అయ్యింది ఇక.
వావ్, ఈరోజు పొయ్యి మీద వంటలు. ఎల్లిపాయ,
అది తాలింపు గింజలు,
తాలింపు గింజలు, జీలకర్ర,
ఒట్టిమిరపకాయలు అయితే ఎక్కువ
ఒట్టు మిరపకాయలు లేవుగా ఇంట్లో.
ఏం లేదు. ఎల్లిపాయలు, ఎల్లిపాయ, ఎల్లిపాయ ముద్దలు, కరివేపాకు.
అదేంది ఎల్లిపాయ, కరివేపాకు. ఫ్రెండ్స్ చూడండి, మేము పప్పు తాలింపు అయితే ఇట్లనే పెడతాం. జ్యోతి, నువ్వు పప్పుల తాలింపుల పసుపు వేస్తావా ఏవా?
వేస్తా.
నేను కూడా వేస్తా. కొంతమంది కామెంట్ ఏమని పెట్టిరంటే తాలింపులు అయితే పసుపు అయితే వేయొద్దంట. కానీ మేము ఎప్పుడైనా మరి మేము ఎప్పుడైనా వేస్తాం.
పప్పులా తాలింపులా పసుపు వేస్తాం.
తాలింపుల పసుపు వేస్తేనే మంచిగా అనిపిస్తుంది. అంటే ఎవరిష్టం వాళ్ళది, కానీ నాకైతే కామెంట్ వచ్చింది వేయొద్దక్క అని. మేమైతే ఇట్లనే చేస్తాం మా ఇంట్లోనైతే. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి.